ఈరోజు మన ఎన్ కౌంటర్ NEWS, నేను మీ కె విజయభాస్కర్. ఈరోజు మనతో బుక్కరాయసముద్రం SC cell committee member Katamayya గారు మాట్లాడుతున్నారు. కాటమయ్య గారు, ఈరోజు మీ సొంత విలేజ్కి ఆలూరు సాంబశివారెడ్డి గారు చేసినారని చెప్పి ఏమేమి కార్యక్రమాలు జరిగినాయి?
మీడియా మిత్రులకు నమస్కారం. మీరు చెప్పినట్లు ఈరోజు ఉదయం 9 గంటలకి మన ఎమ్మెల్యే శ్రీమతి జొన్నలగడ్డ పద్మావతి గారు, ఆలూరు సాంబశివారెడ్డి గారు గతంలో గడప గడప కార్యక్రమంలో కొన్ని గ్రామ అభివృద్ధి కార్యక్రమాలకి మాట ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మన ఆలూరు సాంబశివారెడ్డి గారు వచ్చి శ్రీ అంకాలమ్మ దేవస్థానం గుడి గోపురానికి దాదాపు 5 నుంచి 8 లక్షల వరకు ఖర్చుతో కూడిన పనులు ప్రారంభించడం జరిగింది. అందులో భాగంగా కొన్ని గ్రామ అభివృద్ధి కార్యక్రమాలు, మరి కొత్త కాలనీకి ఎస్సీ కాలనీకి, పాత ఎస్సీ కాలనీకి మధ్యలో వంతెన కూడా నిర్మించడం దానికోసం కూడా చూడడం జరిగింది. మరి ఎస్సీ కాలనీలో వైఎస్ఆర్ వాటర్ పాయింట్ పెడతామని కూడా చెప్పడం జరిగింది. మరి అందులో భాగంగా మన ఎస్సీ కాలనీలో అంగన్వాడీ కేంద్రం కాంపౌండు, పిల్లలకి వసతిగా బోరు కూడా వేయించి చెప్తామని కూడా చేయడం జరిగింది. ఈ కార్యక్రమాలు గత ప్రభుత్వంలో ఎంతోమంది ఎమ్మెల్యేలు వచ్చినారు, ఏ ఒక్కరు కూడా ఇలా చేసిన పాపాన లేరు. ఈరోజు మన ఎమ్మెల్యే గారు, మన ఆలూరు సాంబశివారెడ్డి గారు నియోజకవర్గం అభివృద్ధికి ఎంతో తోడ్పడుతున్నారు. అందుకు గాను వాళ్ళకి ప్రత్యేకంగా సింగనమల నియోజకవర్గం ప్రజల తరపున, మరి మా వెంకటాపురం విలేజ్ గ్రామ ఎస్సీ కాలనీ గ్రామస్తుల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్.